అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్ తెలుగు పాఠంకి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్టా. మన తెలుగు పాఠంలో ఛందస్సులోని వృత్త పద్యాలు, వాటి లక్షణాల గురించి తెలుసుకుంటున్నాము. అలాగే వృత్త పద్యాలలో ఉన్నటువంటి నాలుగు రకాల పద్యాలలో చంపకమాల, ఉత్పలమాల, శార్దూలము, వీటి లక్షణాలు ఉదాహరణ సహితంగా మనం నేర్చుకున్నాము. అయితే ఈరోజు ఈ పాఠంలో మత్తేభము అనే వృత్త పద్యము యొక్క లక్షణాలు ఉదాహరణ సహితంగా తెలుసుకుందాం. మత్తేభము అనే వృత్త పద్యము, ఈ పద్యంలో నాలుగు పాదాలు ఉంటాయి. అంటే ఈ పద్యంలో ప్రతి పద్యంలోనూ నాలుగు పాదాలు ఉంటాయి. ప్రతి పాదంలోనూ వరుసగా సభరణమయవ అనే త్ర్యక్షర గణాలు, మూడక్షర గణాలు అదే క్రమంలో వస్తాయన్నమాట. ఉదాహరణ చూద్దాము. ఇక్కడ ఒక పద్య పాదం ఉంది. పవి పుష్పంబగునగ్ని మంచగున కూపారంబు భూమి స్థలం. ఈ పద్యపాదంలో గురు లఘువులని గుర్తించడం జరిగింది. మూడేసి అక్షరాల కింద గణ విభజన కూడా చేయడం జరిగింది. అలాగే ఆ గణాలు సభరణమయవ అనే గణాలు అని గుర్తించడం కూడా జరిగింది. అయితే ఇక ప్రాస నియమం ఉంటుంది. ప్రాస అంటే తెలుసు, అందరికీ తెలిసిన విషయమే ఇది. పద్యపాదంలోని రెండవ అక్షరము ప్రాస. ఈ మత్తేభము అనే వృత్త పద్యం యొక్క ఈ పద్యాలలో ప్రతి పద్యంలోనూ కూడా ఉండే నాలుగు పాదాలలో రెండవ అక్షరము ఒకే అక్షరమై ఉంటుంది. అదే ప్రాస నియమం అని అంటారు. ఆ ప్రాస నియమము ఈ పద్యంలో ఉంటుంది. తర్వాత ప్రతి పాదంలోనూ కూడా ఇరవై అక్షరాలు ఉంటాయి. లెక్కబెట్టి చూస్తే మనకి తెలుస్తుంది. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై. ఇరవై అక్షరాలు కూడా ఉన్నాయి. ఇక ప్రతి పాదంలోనూ ఒకటి పద్నాలుగు అక్షరాలకి యతి చెల్లుతుంది. యతి మైత్రి అంటే స్నేహం చెల్లుతుంది. చూద్దాం ఇప్పుడు. ఈ పద్యపాదం మొదటి అక్షరము ప.
పద్నాలుగవ అక్షరము పా దీర్ఘాక్షరం. ఒకటవ అక్షరము ప, పద్నాలుగో అక్షరము ప. ఈ రెండింటికి యతి చెల్లింది, స్నేహం కుదిరింది, అదే యతి మైత్రి అంటారు, అది చెల్లింది. ఈ విధంగా ఈ మత్తేభము అనే వృత్త పద్యానికి ఉన్నటువంటి ఈ లక్షణాలని బట్టి చూస్తే ఇవి అన్నీ కూడా ఈ పద్యపాదంలో సరిపోయాయి కాబట్టి ఇవన్నీ కూడా మనం వీటిని అన్నిటినీ కూడా లక్షణాలన్నిటినీ కూడా ఈ పద్యపాదంలో గమనించాం కాబట్టి ఈ పద్యపాదము మత్తేభము అన్న వృత్త పద్యానికి సంబంధించింది అని మనం చెప్పవచ్చు అన్నమాట. ఇదండి ఈరోజు ఈ పాఠంలో మనం నేర్చుకున్నటువంటి విషయము. దీనితో వృత్త పద్యాలు అందులో ఉండేటువంటి నాలుగు రకాలు అంటే ఉత్పలమాల, చంపకమాల, శార్దూలము, మత్తేభము, ఈ నాలుగు వృత్త పద్యాల యొక్క లక్షణాలు సోదాహరణంగా మనం తెలుసుకోవడం జరిగింది కదా. అయితే మన తర్వాతి పాఠంలో ఇతర విషయాలతో మనం మళ్ళీ తర్వాతి పాఠంలో కలుసుకుందాం. అయితే ఇంతవరకు నా Vaagdevi Saraswati ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే నా వీడియోస్ని లైక్ చేసి షేర్ కూడా చేయగలరు. తిరిగి మన తర్వాతి తెలుగు పాఠంలో కలుసుకుందామా మరి.